Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను. వీడియో తీయటం అస్సలు కుదరట్లేదు. సో మార్నింగ్ అయితే లేచి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే సిక్స్ థర్టీకి లేచాను. మా తమ్ముడికి ఇన్స్టిట్యూట్ ఉంది, సో టిఫిన్ అయితే చేయాలి కదా, అందుకే పొద్దునే లేచాను అనమాట. నైట్ అయితే ఇక్కడ మైసూర్ బోండాకి పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ చేసేసి ఇంకా మైసూర్ బోండాలు అయితే వేయటం స్టార్ట్ చేశాను. నేనైతే ఎప్పుడు ఇంత మార్నింగ్ అయితే లేవను, ఎప్పుడు ఎయిట్ నైన్ అలా అవుతుందనమాట. ఈ ఇప్పుడైతే మా తమ్ముని ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి కాబట్టి వాడికి టిఫిన్ పెట్టడానికి అయితే తొందరగా లేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ అయిందా లేదా అని అయితే పిండితో చెక్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వలేదు. సో తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మైసూర్ బజ్జీని అయితే వేస్తున్నాను. మీరు వీటిని మైసూర్ బజ్జీ అంటారా లేదా మైసూర్ బోండా అంటారా కామెంట్ చేయండి. నేనైతే మైసూర్ బోండా అంటాను. అండ్ నాకైతే బోండా అంటే చాలా ఇష్టం. అన్ని టిఫిన్లలో కూడా బోండా అంటేనే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి కూడా అంతే. అండ్ ఇక్కడైతే ఒక వాయి అయితే వేసేసాను. బోండాలు అయిపోయాయి, తీసేస్తాను. అండ్ కొంచెం పిండి అయితే మిగిలింది, సెకండ్ టైం కూడా వేసేసాను. ఇవి అయ్యేలోపు చట్నీ చేద్దామని చూస్తే పల్లీలు అయితే లేవు. ఇంకా మా తమ్ముడిని అయితే లేపేసి పల్లీలు తీసుకురమ్మని పంపించాను. వాడైతే పల్లీలు తీసుకురావడానికి వెళ్ళాడు. నేనైతే టిఫిన్ కంప్లీట్ చేసేసాను చేయటం. ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత చూడండి బోండాలు అయితే ఎంత బాగున్నాయో. ఇంకా నేను టిఫిన్ కంప్లీట్ చేసేలోపు మా తమ్ముడైతే పల్లీలు తీసుకుని వచ్చాడు. అండ్ ఈ లోపే మాకైతే కంటి డిలైట్ నుంచి పాలైతే వచ్చాయి. మేమైతే ఎప్పటి నుంచో కంటి డిలైట్ యాప్ని యూజ్ చేసి పాలైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నాం. ఫోర్ డేస్ ఆర్డర్ పెట్టుకుంటే ఫోర్ డేస్ ఫ్రీ కదా, సో అందుకే పెట్టుకుంటున్నాం అనమాట. టూ వీక్స్ అయింది ఇలా పెట్టుకోటి. మిల్క్ టేస్ట్ అయితే బాగానే ఉంది, మేమైతే యూజ్ చేస్తున్నాం. అండ్ ఇంకా ఇక్కడైతే టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. సో ఇవి చల్లారకుండా మూత అయితే పెడుతున్నాను. ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టాను. తర్వాత మిర్చిని కూడా వేయించుకొని ఇంకా పక్కన పెట్టుకొని అన్నిటిని కలిపి చట్నీ అయితే చేసేసాను అనమాట. అండ్ ఈలోపు అయితే మా బాబు మా వారు ఇంకా ఎవరు లేవలేదు. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని లేపుదామని చూశాను. ఇంకా చట్నీ అయితే మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడైతే పోపు పెడుతున్నాను అనమాట. ఈరోజు అయితే లేవటం లేవటమే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, సో పూజ చేసుకోవాలి. మా బాబు లేచేలోపు టిఫిన్ కంప్లీట్ చేసేసి పూజ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే పూజ చేసేటప్పుడు వచ్చి అవి ఇవి లాగుతూ ఉంటాడు, అందుకే ముందే అయితే పూజ చేసుకుందాం అనుకున్నాను. సో టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా టిఫిన్ కంప్లీట్ చేస్తుంటేనే మా బాబు అయితే లేచాడు. ఇంకా వాడిని ఎత్తుకొని వచ్చేసి మా తమ్ముడికైతే టిఫిన్ పెట్టిస్తున్నాను. వాడు ఫ్రెష్ అయ్యి వచ్చాడు. సో వాడికైతే టిఫిన్ పెట్టేస్తే తింటాడు కదా అనేసి వాడికైతే టిఫిన్ పెట్టేశాను. వాడికి లేట్ అవుతుంది అనమాట. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ పెట్టి ఇచ్చేసాను. అండ్ వాడు తింటున్నాడు. వాడిని తింటుంటే వీడియో తీస్తున్నాను, నవ్వుతున్నాడు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు పూజ పూజ చేసుకోవాలి కదా, పూజ చేసుకున్న తర్వాత అయితే టిఫిన్ తిందామని ఆగాను. ఈ లోపైతే ఇంకా ఫ్రెష్ అయ్యొద్దామని వెళ్ళాను అనమాట. మా బాబుని మా తమ్ముడి దగ్గర ఇచ్చేసి నేనైతే స్నానం చేయడానికి వెళ్ళి వచ్చాను. స్నానం అయితే చేశాను. పూజ చేసుకోవాలి కదా, పూజ చేసి అయితే ట్వంటీ డేస్ అవుతుంది. సో మా బాబుకి హెల్త్ బాగాలేక కొంచెం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో ట్వంటీ డేస్ అవుతుంది అనమాట పూజ చేయకుండా.
నేను వేసుకున్న డ్రెస్ అయితే చార్మినార్ దగ్గర తీసుకున్నా, టూ ఫిఫ్టీ రూపీస్కి. అలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ట్వంటీ డేస్ తర్వాత పూజ కొంచెం నీట్గా చేయాలని మొత్తం గుడి అంతా అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. పక్కన మా బాబుని చూడండి, డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు అవి ఇవి లాక్కుంటా. ఇంకా నేనైతే అన్నీ క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. మా బాబు అయితే ఎప్పుడైతే పూజ చేసేటప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఎలాగోలాగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా రోజుల తర్వాత పూజ అయితే చేశాను, చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. అండ్ పూజ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఇంకా టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ కూడా సరిగ్గా తినేవాడు, ఒళ్ళోనే కూర్చొని అవి ఇవి అంటూ ఉంటాడు అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకొని రైస్ అయితే పెట్టాను. రైస్ ఆల్రెడీ ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే మా బాబు కోసం అయితే పోపు వేసి అన్నం అయితే తాలింపు పెడుతున్నాను. వాడు అదైతేనే ఇష్టంగా తింటున్నాడు. సో అదైతే చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా అది చేసి చేయటం కంప్లీట్ అయిన తర్వాత మా బాబుకి అయితే తినిపించేసాను. తినిపించిన తర్వాత పాలు ఉన్నాయి కదా, అవి తోడు పెట్టడానికి అయితే పాలు వేడి చేశాను. పాలు వేడి చేసిన తర్వాత మా వారైతే బెండకాయ కూర చేశాను ఆఫ్టర్నూన్, అది వద్దన్నారు. సో పెరుగన్నం అయితే తాలింపు పెడుతున్నాను అనమాట ఇక్కడ. మా వారికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం అనమాట. పెరుగన్నం ఫస్ట్ అయితే అన్నంలో పెరుగు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తాలింపు వేసేసాను. అందులో కొంచెం జీడిపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసి పోపు పెట్టుకోవడం అనమాట. సో నేనైతే ఇంకా రైసు, బెండకాయ కర్రీ, కొత్తగా పట్టిన ఆవకాయతో అయితే లంచ్ చేసేసాను. ఇక్కడైతే మా వారు మా బాబు కూడా తినిపిస్తూ ఆయన అయితే తింటున్నారు. ఇంకా తినటం కంప్లీట్ అయిన తర్వాత అయితే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. అండ్ నైట్ వచ్చేసి అయితే నేనైతే ఆ బెండకాయ కర్రీతోనే తినేసాను. మా వారైతే రా నాకు ఆ కర్రీ వద్దన్నారు. సో ఎగ్స్ అయితే తీసుకొచ్చారనమాట, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమని. ఇక్కడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ నాకు బయట తిన్న దానికంటే ఇంట్లో చేసుకున్నదే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మనకి ఇష్టమైనవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన తర్వాత పైన ఇలాగా ఆనియన్స్, లెమన్ వేసిస్తే మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇంట్లో అయితే లెమన్ లేదు, ఆనియనే ఉంది. సో ఆనియన్ అయితే వేసి అతనికి ఇచ్చేసాను. సో ఆయన అయితే తిన్నారనమాట. ఇంకా అతను తినుకుంటా మా బాబుకి అయితే తినిపించుకుంటున్నారు. ఇంకా ఆయన తిన్న తర్వాత అయితే వీడియో తీయటం కుదరలేదు. సో ఇంకా అన్నం తిన్న తర్వాత గిన్నెలు కడిగేసుకొని కిచెన్ అంతా నైటే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ ఈజీగా ఉంటుంది కదా, సో అందుకని నైటే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.